Hi viewers, welcome to Filmibeat. నేను మీ అనుష. సినిమా ఇండస్ట్రీ అంటేనే గాసిప్స్కి కేర్ ఆఫ్ అడ్రస్ కదా. మరి ఈ రోజు TOP5 Gossips ఏంటో తెలుసుకుందామా? చకచకా వన్ బై వన్ చూసేద్దాం. సందీప్ రెడ్డి వంగాకి కోపం తెప్పించిన దీపికా పదుకోన్. అసలు సందీప్ రెడ్డి వంగాకి కోపం వస్తుందా? అసలు దీపికా పదుకొనే ఎందుకు కోపం తెప్పించింది తెలుసుకుందాం. ప్రభాస్ హీరోగా సందీప్ రెడ్డి వంగ దర్శకత్వం వహిస్తున్న spirit కోసం దీపికను సంప్రదించగా ఆమె టీం నుంచి వచ్చిన డిమాండ్లు సందీప్ రెడ్డి వంగకు షాక్ ఇచ్చాయట. స్పిరిట్లో నటించాలంటే దీపిక భారీ పారితోషికంతో పాటు పెద్ద మొత్తంలో షేర్ని కూడా డిమాండ్ చేసిందట. పైగా 8 గంటలు మాత్రమే పనికి కేటాయిస్తానని కండిషన్ కూడా పెట్టిందట. దీపిక ఆమె టీం పెడుతున్న కండిషన్స్ విన్న తరువాత సందీప్ రెడ్డి వంగ తీవ్రంగా హర్ట్ అయ్యారట. అతడు దీపికను ప్రాజెక్ట్ నుంచి తప్పిస్తున్నాడని ఇప్పుడు మనకు తాజాగా సమాచారం అందుతోంది. ఇక వెనక్కి తగ్గిన rgv. rgv అసలు వెనక్కి తగ్గుతాడా? ఇప్పటి వరకు ఏ విషయంలోనైనా తగ్గాడా? కానీ ఇప్పుడు తగ్గాడు. అది కూడా తెలుసుకుందాం. war 2 సినిమాలో ntr, హృతిక్లతో పాటు కియారా లుక్ కూడా ఇప్పుడు హైలైట్గా నిలిచింది. కాగా ఇప్పుడు టాలీవుడ్ ప్రముఖ దర్శకుడు రామ్ గోపాల్ వర్మ war 2 మూవీలో కియారా లుక్పై షాకింగ్ కామెంట్స్ చేశాడు. అతను తన ట్విట్టర్ ఖాతాలో కియారా బికినీ ఫోటోలను షేర్ చేసి వాటిపై అసభ్యకరమైన క్యాప్షన్లు రాశాడు. హృతిక్ రోషన్, జూనియర్ ఎన్టీఆర్లను కియారాతో లింక్ చేస్తూ అత్యంత అసభ్యకరమైన వ్యాఖ్య చేశాడు rgv. దీనిని చూసిన నెటిజన్లు రామ్ గోపాల్ వర్మపై ఓ రేంజ్లో మండిపడ్డారు. సోషల్ మీడియాలో మీరేం రాస్తున్నారో కనీసం మీకైనా అర్థమవుతోందా అంటూ నెటిజన్లు ఆర్జీవీని ఒక ఆట ఆడుకున్నారు. దీంతో రామ్ గోపాల్ వర్మ మొట్టమొదటిసారి వెనక్కి తగ్గి తన పోస్ట్ను డిలీట్ చేశాడు. ntr తప్పు చేశాడా? అసలు ntr తప్పు చేస్తాడా? అసలు ఏ విషయంలో తప్పు చేశాడని అభిమానులు భావిస్తున్నారు? తెలుసుకుందాం. war 2 సినిమా చేసి ntr పెద్ద బ్లండర్ మిస్టేక్ చేశాడు అన్న అనుమానం ఫ్యాన్స్లో మొదలైంది. టీజర్లో హృతిక్ రోషన్, కియారా రోల్స్ బాగానే హైలైట్ అయ్యాయి. కానీ ntr మార్కు తగ్గ కంటెంట్ టీజర్లో లేదు అని ఫ్యాన్స్ అభిప్రాయపడుతున్నారు. RRR ఇచ్చిన బూస్ట్తో బాలీవుడ్లో తన క్రేజ్ను మరో లెవెల్కు తీసుకువెళ్లడానికి ntr war 2 లాంటి ప్రయోగాలు చేయడం తప్పు లేదు. కానీ war 2 teaser చూశాక ntr మార్కు తగ్గ స్టఫ్ లేదనేలా కామెంట్స్ వస్తున్నాయి. ఫుల్ సినిమాలో ఇంతకంటే ఇంకేముంటుంది అన్న కామెంట్స్ కూడా వినిపిస్తున్నాయి. బూతులు తగ్గించిన rana naidu. మీ అందరికీ తెలిసే ఉంటుంది rana naidu వెబ్ సిరీస్. ఈ సిరీస్ను తెలుగులో బ్యాన్ చేసింది కూడా నెట్ఫ్లిక్స్. అయితే దీనికి సంబంధించి rana naidu 2 రిలీజ్ అవుతోంది. దీనికి సంబంధించి రానా కొన్ని ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. అసలు ఈ సిరీస్లో బూతులు తగ్గించడం కుదురుతుందా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఫ్యామిలీ ఆడియన్స్లో వెంకీకి ఉండే ఫాలోయింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. అలాంటి వెంకీతో rana naidu వెబ్ సిరీస్లో విపరీతమైన బూత్ డైలాగ్స్ చెప్పించారు మేకర్స్. దీంతో rana naidu వెబ్ సిరీస్ను మన తెలుగు వాళ్ళు చాలా మంది చూడలేదు. ఇప్పుడు rana naidu 2 కూడా రెడీ అయింది. జూన్ 13 నుంచి నెట్ఫ్లిక్స్లోకి rana naidu 2 రాబోతోంది. ఈ క్రమంలో హీరో రానా మాట్లాడుతూ అందరికీ ఒక క్లారిటీ అయితే ఇచ్చేశారు. మొదటి సీజన్లో మాదిరిగా ఇందులో బూతులు లేవని, చాలా వరకు తగ్గించామని వివరించారు. ఇక బూతుల విషయంలో వచ్చిన కంప్లైంట్లను నెట్ఫ్లిక్స్ నిశితంగా పరిశీలించిందట. ఎక్కువ బూతు డైలాగ్స్ ఉండొద్దని ముందే నిబంధన కూడా పెట్టిందట. మరి చూద్దాం rana naidu 2లో బూతులు తగ్గాయో లేదో. ఇక జ్యోతికతో సిమ్రన్కున్న ప్రాబ్లం ఏంటి? మనకు తెలుసు గత కొంతకాలంగా జ్యోతిక సిమ్రన్కి మధ్య ఒక కోల్డ్ వార్ నడుస్తోందని. అయితే దీనిపై ఇప్పుడు క్లారిటీ వచ్చింది. ఆ క్లారిటీ ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సిమ్రన్ శశికుమార్ జంటగా నటించిన టూరిస్ట్ ఫ్యామిలీ సినిమా ఇప్పుడు కోలీవుడ్ బాక్స్ ఆఫీస్ను షేక్ చేస్తోంది. అయితే ఈ మూవీ ప్రమోషన్స్లో భాగంగా ఆ మధ్య సిమ్రన్ చేసిన కామెంట్లు వైరల్ అయ్యాయి. తనను ఓ నటి ఆంటీ రోల్స్ ఎందుకు చేస్తున్నావు అని గేలి చేసిందట. అయితే ఆమె చేసే డబ్బా రోల్స్ కంటే నేను చేసే ఆంటీ రోల్స్ బెటర్ అన్నట్టుగా సిమ్రన్ కౌంటర్లు వేసింది. ఇక సిమ్రన్ అలా డబ్బా అనే పదాన్ని వాడటంతో అది డబ్బా కార్టిల్ అనే వెబ్ సిరీస్లో హీరోయిన్ జ్యోతిక క్యారెక్టర్ గురించే సిమ్రన్ కామెంట్ చేసిందని అంతా ఫిక్స్ అయిపోయారు. ఇక తాజాగా సిమ్రన్ ఈ వివాదం మీద స్పందించింది. తాను జ్యోతికను ఉద్దేశించి డబ్బా అని కామెంట్ చేయలేదని క్లారిటీ ఇచ్చింది. నేను ఎవరి కోసం ఆ మాటలు అన్నానో వారి వరకు ఆ మాటలు రీచ్ అయ్యాయి. ఆమె తిరిగి నాకు కాల్ చేసింది, క్షమించమని కూడా కోరింది. అలా మాట్లాడి ఉండకూడదు అని రియలైజ్ అయింది అంటూ సిమ్రన్ ఆ వివాదానికి ఫుల్ స్టాప్ పెట్టేసింది. సో ఎస్, చూశారు కదా ఇవాళ TOP5 Gossips. మరిన్ని గాసిప్స్తో మళ్ళీ మీ ముందుకొస్తా. Until then keep watching Filmibeat. This is Anusha signing off.